Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. ఊట్కూరులో వైభవంగా గోమాత కళ్యాణం. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలం బిజ్వార్ గ్రామంలోని అంబాత్రేయ క్షేత్రంలో గోమాత కళ్యాణం వైభవంగా నిర్వహించారు. స్వామీజీ ఆదిత్య పరాశ్రీ ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల మధ్య కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపించారు. లోక కళ్యాణార్థం వర్షాలు సమృద్ధిగా పడాలని, రైతుల పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని గోమాత కళ్యాణం నిర్వహించామని, నాలుగేళ్లుగా కళ్యాణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు స్వామీజీ తెలిపారు. కళ్యాణానికి చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు పెద్ద సంఖ్యలో కళ్యాణాన్ని తిలకించి ప్రత్యేక పూజలు చేశారు.
మాతరం శ్రియం వాచయ మే కులే. పుష్కరే పుష్టిం పింగళాం పద్మేం జాతవేద మమావహ. యః కరే యష్టిం సువర్ణాం హేమమాలిని సూర్యాం హిరణ్మయీమావహ. ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీ. హిరణ్యం ప్రభూతం గావాదాస్య స్వామి. శ్రియః పంచదశస్రం చ శ్రీ పద్మసంభవే. మా భజస్వ పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయ జగోదాయే ధనదాయే మహాధనే. పౌత్రధనం ధాన్యం హస్తిశ్వాజ విగోరథ. ప్రజానా భవసి మాతా ఆయుష్మంతం కరోతు మా. లక్ష్మీశానాం మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. దేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వెళ్ళాలి.
అందరూ చక్కగా నమస్కారం చేసుకోవాలమ్మా. లోక కళ్యాణార్థమై జరుగుతున్నటువంటి ఈ రోజు సాక్షాత్ పరమేశ్వర స్వరూపంగా శ్యామ్ సుందర్ అనే అబ్బాయి నందీశ్వరుడు, శ్రీవాణి అనే అమ్మవారు గోమాత జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ చక్కగా చూసి నమస్కారం చేసుకోవాలి. గట్టి మేళమయ్య. హేతునా కంఠే త్వం జీవ శరదాం శతం. ఓం ధ్రువం తే రాజా మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్త అస్తు. గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. పసుపు అక్షతలు తీసుకో, అక్షతలు తీసుకోరా మొత్తం మీద వేసేయండి ఆచార్యులు. ఇదే మాంగళ్యధార. మీరు ఇక్కడ వచ్చి వేసి నమస్కారం చేసుకొని వచ్చి కూర్చోండి. కూర్చోండి అమ్మ. వేసి అందరూ కూర్చోవాలి. మీకు అందరికి ఇస్తారు, ఇక్కడ పెడతారు అక్షతలు. వచ్చి వేసే అవకాశం ఉంటుంది మీకు. అయ్యా అక్షతారోపణం.
రుద్రాణీరమణప్రియం
మీరు ఇక్కడ చూపించి ఇక్కడ పోయండి. అక్కడ అమ్మవారి మీద అయ్యవారి మీద ఆచార్యులు. ఓం ధ్రువంతే రాజా 3 సార్లు గణించండి. బృహస్పతి ధ్రువం దండశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షతారోహణ ముహూర్తస్సు ముహూర్త అస్తు.
శుభముహూర్తోऽస్తు.
ఓం ప్రజా మే కామ సమృద్ధత.
భగో మే కామస్య మృధ్యత సమృధ్యత కామస్య మృధ్యత
ఓం బ్రహ్మా దేవానాం విప్రాణాం మృగాణాం. కర్పూర పండు ఒక్కలు
సుముహూర్తో ప్రతిష్ఠితమస్తు.
బ్రహ్మముడు వేయాలి. అక్కడ ఒడి బియ్యం పోయాలి. ఇక్కడ ఒడి అమ్మవారికి కట్టాలి. గణేష్ శర్మ ఇటు రండి మీరు. అక్కడ
హిరణ్యవర్ణాం హరిణీం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం
దేవదేవేశ నమస్తే, పరమేశ్వర నమస్తే, వృషభాముఖారాయ నమో నమః. వచ్చినటువంటి భక్తులందరూ కూడా స్వామి అమ్మ వినపడిందా? గణాధిపతి సేవితం పవిత్ర శంభో పవిత్ర శంభో శోక పంకజం. కూర్చోవాలి భక్తులు, కూర్చోవాలి, కూర్చోవాలి చక్కగా అందరూ స్వామీజీకి నమస్కారం చేసుకొని భక్తులు కూర్చోవాలి.
నమః శివాయ. అందరూ గట్టిగా నమః శివాయ. కలల్లోన నీవే, వెన్నెల్లోన నీవే, నీవే నెయ్యి మా దైవము. నమః శివాయ. నమః శివాయ. అమలాకం నమః శివాయ. అమలాకం నమః శివాయ. భయం నాస్తి. నమః శివాయ. ప్రళయ నమః శివాయ. ప్రళయరుద్ర నమః శివాయ. ప్రళయరుద్ర నమః శివాయ. రుద్ర నమః శివాయ. ప్రళయరుద్ర నమః శివాయ. నమః శివాయ. నమః దేవుని శక్తి అమృతంబు. నమః శివాయ. ఆది దేవుని శక్తి అమృతంబు. నమః శివాయ. ఆ శక్తియే నమః శివాయ. లోకాన్ని నమః శివాయ. లోకాన్ని నమః శివాయ. కాపాడునయ్యా. శక్తి యొక్క నమః శివాయ. ప్రతిరూపమే నమః శివాయ. ప్రతిరూపమే నమః శివాయ. శివపార్వతులు నమః శివాయ. శివపార్వతులు నమః శివాయ. పుత్రుడే నమః శివాయ. వీరభద్రుడు నమః శివాయ. వీరభద్రుడే నమః శివాయ. కోపమే నమః శివాయ. ప్రళయము నమః శివాయ. ప్రళయము నమః శివాయ. ప్రళయానికి నమః శివాయ. ఎదురయ్యే నమః శివాయ. పాపం తప్పదయ్యా. నమః. ఓయ్! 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 తా, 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 ఓయ్! ఓయ్! తా, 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 ఓయ్! తా, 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 ఓయ్!
నమః శివాయ. హరశ్రవ ఆరదాక్ష.
రాజస్వామి, రాజస్వామి. నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. శివతాండవము, శివతాండవము.
ఆన్ అయిందా? అందరికీ శ్రీమాత యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఇది విశ్వమాత కళ్యాణం. గావో విశ్వస్య మాతరహ అని మనకు శాస్త్రవచనం. విశ్వమాత కళ్యాణం ఏంటంటే యావత్ ప్రపంచానికి అంతా కూడా మంగళకారకమై అందరూ సస్యశ్యామలంగా ఉండి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని జగన్మాత ఆదేశానుసారంగా శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రం నందు గత 4 సంవత్సరాల నుంచి సంకల్పం చేస్తూ ఉన్నాము. అమ్మవారి ఆశీర్వాదంతో చాలా చక్కగా మంచిగా జరిగింది. ఇది మొత్తం ప్రపంచానికి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇది లోక కళ్యాణం కొరకే చేయబడింది. భగవత్ ప్రేరణ, భగవంతుడు ఆదేశించిన పాత్రతోటి నిర్వహించగలిగాము. అందరి కోసం, మన అందరి కోసం ఈ కళ్యాణ కార్యక్రమం జరిగింది. అందరికీ శుభాశీస్సులు. శ్రీమాత్రే నమః.